ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి ఒకటి రెండు పళ్ళతో కానీ ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి ముర్రాలతో ఉన్నటువంటి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో ఫ్రెండ్స్. మరి కిలారి దూడలు, మరి అలానే వీటి కలపకలు చూస్తున్నాం మొదటిగా. ఫ్రెండ్స్, మరి చూసారు కదా దూడల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ముర్రలతో ఉన్నాయి కదా, పొట్టలతో ఉన్నాయి రెండు కూడా? అవునవునా. ఏం చెప్తారు కాడి రేట్ ఇవి? 1.30. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ఏది రెండు పళ్ళతో ఉంది, ఏది నాలుగు పళ్ళతో ఉంది?
రెండు పళ్ళు, ఇది నాలుగు పళ్ళు.
ఫ్రెండ్స్, మరి ఎడమ వైపు కానీ రెండు పళ్ళతో, కుడి వైపుగా నాలుగు పళ్ళతో ఉన్నాయట. బాబోతాయ గెలలు సేద్యం పనులు? బాబోతాయ గెలలు సేద్యం పనులు?
సేద్యం పనులు బాగోతాయి.
ఎద్దుల బండి, గుంటకలు జబర్దస్త్ పోతాయా?
జబర్దస్త్ పోతాయి.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
చిరుతపల్లి, బండి చిరుతపల్లి.
బండ మీద చిరుతపల్లి మండలం, కౌతాళం మండలం, కర్నూలు జిల్లా.
కౌతాళం మండలం.
మీ పేరు?
నరసప్ప.
నరసప్ప. రైతునా వ్యాపార?
రైతులే.
రైతులేనే. 1.30 అంటే మరి బేరం ఉంటుందా?
ఉంటుంది.
మాట్లాడుకోవచ్చు కదా, 20కి పైన అటు ఇటు?
మాట్లాడుకోవచ్చు.
అదే అదే. మీ నెంబర్ చెప్తావా? మొబైల్ నెంబర్ చెప్పు.
95 02 05 45 73.
95 02 05 45 73 last. Right. Friends, మరి చూసారు కదా దూడలు అయితే ఈ విధంగా ఉన్నా. మరి ఎవరికి కావాలంటే నేరుగా కాంటాక్ట్ చేయండి. మరొకసారి చెప్తున్నా, ఇది ఎడమ వైపుగా రెండు పళ్ళతో, కుడి వైపుగా నాలుగు పళ్ళతో ఉన్నాయట. బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్తున్నారు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి 20 తేదీ 1వ నెల 2023. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.